మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
మామిడికాయ పచ్చి కొబ్బరి ప పచ్చడి చేస్తున్నా.
సో పచ్చి కొబ్బరి mamidikaya pachadi పుల్ల పుల్ల బాగుంటుంది.
మాది మామిడికాయ పచ్చి కొబ్బరి
ఓకే,
చేస్తా. మామిడికాయ చెక్కు తీసుకోవాలి.
సో ఫస్ట్ మామిడికాయ పొట్టు అయితే తీసేస్తా. కొంతమంది పొట్టు తీయాలంటారు, కొంతమంది చెక్కు తీయాలంటారు.
అదే
ఇక ఎవరికి అర్థమయ్యేటట్టు వాళ్ళకి చెప్తున్నాం అనమాట.
మామిడికాయ చెక్కు తీసుకోవాలి. మామిడికాయ చెక్కు తీసిన ఇప్పుడు మామిడికాయ ముక్కలు కట్ చేసుకుందాము. ఇంత పెద్దగా అయింది కానీ జీడి పోయలేదు ఇంకా.
అందుకే మధ్యలో కట్ అయింది ఈజీగా.
జీడి అంటే పీసు. మామిడికాయ అంటేనే నీ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
సో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు కొబ్బరి కూడా కట్ చేసుకోవాలన్నా?
కొబ్బరి కూడా కట్ చేసుకోవాలి. మిక్సీలో వేయాలంటే మరి కట్ చేయదు, ముక్కలు చేయదు అవుతుందా?
అవును, చిన్న చిన్న ముక్కలు చేస్తేనే మిక్సీలో మంచిగా తిరుగుతాయి. పెద్ద పెద్దగా అట్లనే చేసినాం అనుకో మిక్సీ ఖరాబ్ అవుతుంది, ఇవి గ్రైండ్ కూడా కావు.
కావు. మిరపకాయలు కూడా రెండు రెండు ముక్కలు కట్ చేసుకోవాలి.
సో పెద్ద పెద్దగా చేస్తే
ఎందుకంటే నూనె వేసినప్పుడు చిటపట అని ఎగురుతాయి. కట్ చేసి వేసుకోవాలి ఎప్పుడైనా కానీ.
సో మనం డైరెక్ట్ మిరపకాయలు అట్లనే వేస్తే పట్ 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 అని చిడతాయి.
చెప్తాయి.
సో చిన్న చిన్నగా అయినా పెద్ద పెద్ద అయినా కట్ చేసి వేసుకోవాలి. ఈ మామిడికాయ మొత్తం ఎందుకు కట్ చేయలేవు?
మామిడికాయ మొత్తం పడుతుంది అని అనుకున్నా. ఇప్పుడు కోసినాక కొంచెం చిన్న ముక్క తీసుకొని తిన్నా, మస్తు పుల్లగా ఉంది. పుల్లగా ఉంటే మరీ అంత పుల్లగా ఉంటే కూడా తినలేము. అందుకే పక్కకి పెట్టినా. ఈ సగమే మస్తు అవుతుందో సగం వేస్తున్నా. ఇది ఇది కొబ్బరి లాగా ఉన్నది అనుకున్నా కానీ చాలా పుల్లగా ఉంది. ఇది పక్కకి పెడతా. సగం కొబ్బరి సగం మామిడికాయ వేసిన, ఒక కొబ్బరి కాయ
అంటే పులుపుని బట్టి మామిడికాయ ఎంత పుల్లగా ఉన్న దాన్ని బట్టి వేసుకోవాలనా?
వేసుకోవాలి. పులుపుని బట్టి వేసుకోవాలి. మరి అచ్చం పుల్లగా ఉంటే అచ్చం మామిడికాయ కారంలాగా అయితేనే బాగుంటుంది. ఈ కొబ్బరి దాంట్లకు కొంచెమే పుల్లగా ఉంటుంది చాలు. పులుపు సరిపోయేటంత అవుతుంది. అది చాలా పుల్లగా ఉంది కాయ.
సో సగం మామిడికాయ సరిపోతుంది.
కడాయి పెట్టుకున్నా. ఇప్పుడు నూనె పోసుకుందాం. కొంచెం కొంచెం అంత వేసుకుందాం ఇప్పుడు. ఇక జీలకర్ర, ఇంకా ధనియాలు, కొన్ని ఆవాలు, ఇంక కొన్ని మెంతులు, ఆవు పది. ఇక మిరపకాయలు వేసుకుందాం ఇప్పుడు. తాలింపు గింజలు మంచిగా వేగినాయి.
ఇంకా ఎల్లిపాయలు కూడా వేసుకుందాము. మంచిగా వేగాలి మిరపకాయలు. ఇక మిరపకాయలు వేగినాయి. ఇక కొబ్బరి వేసుకుందాము. కొబ్బరి ఎక్కువ వేగాలని ఏం లేదు, కొంచెం పచ్చిదనం లాగా పోయినట్లు కావాలి. ఇక కొబ్బరి కూడా జర వేడైపోయినాయి, మిరపకాయలు మంచిగా వేగినాయి, కొబ్బరి జర వేడైనాయి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకున్నాము. ఈ మామిడికాయ ముక్కలు వేగాలని ఏం లేదు, ఇట్లా అనుకొని తీసుకురాయి.
సో దింపే ముందు లైట్గా
అవి ఏ కింది దించినాక వేసుకోవచ్చు
సో దింపే ముందు మామిడికాయ ముక్కలు వేసి దించాలనా?
అంతే.
కొంచెం వేడి కావాలంతే ఇక.
ఏమో మామిడికాయ వేడి కావాలి, కింది దించినాకైనా వేసుకోవచ్చు. మామిడికాయ పచ్చిదే వేసుకోవాలి, అది వేగవలసిన అవసరం లేదు. ఇక చల్లగా అయినాయి మిరపకాయలు ఇవి ఇలా మిక్సీ వేసుకుందాం. ఇక ఇలా ఉప్పు వేసుకుందాం, తగినంత ఉప్పు. ఇక మిక్సీ పట్టుకుందాము. ఇక మామిడికాయ కొబ్బరి మిక్సీ పట్టుకొచ్చిన కచ్చపక్కనే, అంత సన్నం ఏం లేదు, కచ్చపక్కనే పెట్టుకోవాలి. ఇక ఇళ్ళకి వేసుకుందాం. ఇంకో దాంట్లోకి తాలింపుకు నూనె వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఎక్కువనే పడుతుంది నాకు. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొంచెం శనగపప్పు, ఇంకా రెండు ఎర్రమిరపకాయలు, కళ్యామాకు వేసుకుందాము. కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇక పసుపు వేసుకుందాం. ఇప్పుడు
తాలింపు వేగిపోయింది, ఇందులో వేసేసుకుందాం.
తాలింపు వేగింది.
సో చూసిర్రు కదండి, మన మామిడికాయ పచ్చి కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
సూపర్ సూపర్గా ఉంటుంది.
వేడి వేడి రైస్లోకి వేసుకొని తింటే
నీకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి పడుతుంది,
అది మామిడికాయ కాబట్టి
నీళ్ళు ఊరుతూ ఉన్నాయి.
మామిడికాయల సీజన్ వచ్చినప్పుడు ఈ పచ్చడి కంపల్సరీ వేసుకోవాల్సిందే.
ఎట్లయినా కొబ్బరికాయలు దేవుళ్ళ కాడ కొడతాం కదా, ఈ మామిడికాయ పచ్చడి ఇది కొబ్బరి వేసుకొని చేసుకో, ఎర్రగారం వేసుకొని ఎప్పుడు చేసుకుంటాం. ఇట్లా పచ్చిమిరపకాయలు వేసుకొని పచ్చి కొబ్బరి వేసి చేసుకోవాలి, బాగుంటుంది. ఈ మామిడికాయలు దొరికిన రోజు ఇట్లా పచ్చడి చేసుకొని తినవచ్చు. ఇడ్లీ బాగుంటుంది, చపాతీ బాగుంటుంది, అన్నం అంతా బాగుంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నం పెట్టుకొని తిను, సూపర్ అంటే సూపర్.
సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.